సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి అల్లం నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదట మామిడి అల్లాన్ని ఒక పావు కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండలో ఒక గంట ఎండబెట్టండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న ముక్కల్ని కట్ చేసుకోండి. తర్వాత ఒక పావు కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారం తీసుకోండి. తర్వాత ఒక two fifty grams rock salt తీసుకొని ఒక చెంచా వరకు మెంతులు తీసుకొని వేయించి పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ఇందులో చూస్తున్నారు కదా, ఒక పావు కేజీ చింతపండు, టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. బాగా తీపి తినే వాళ్ళైతే ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. ఇవి ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత చింతపండులో పీచులు గింజలు ఏం లేకుండా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని అవి బాగా మరగ కాచండి. మరగ కాగిన తర్వాత అందులో ఈ విధంగా వాటర్ రోల్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే చింతపండును అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఆరిన తర్వాత చింతపండుని గ్రైండర్లో వేసుకొని గ్రైండర్లో వేసుకోనండి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ప్రొసీజర్ అయితే సేమ్ అండి. తర్వాత అల్లాన్ని కూడా మిక్సీలో వేసుకొని మిక్సీలో వేసుకున్న తర్వాత దాన్ని గ్రైండర్లో వేసుకోండి. తర్వాత ఉప్పు ఉప్పును కూడా వేసుకొని తర్వాత కారాన్ని వేసుకోండి. చూస్తున్నారు కదా, కారం కూడా వేసుకున్న తర్వాత అందులో బెల్లాన్ని కూడా వేసుకొని అన్నింటినీ కలిపి మెత్తగా మెదుపుకోండి. తరువాత యాభై గ్రాముల వెల్లుల్లిని తీసుకొని దాన్ని కూడా మనం మొదట మిక్సీలో వేసుకొని తరువాత ఆ పేస్ట్ని మాత్రమే గ్రైండర్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను వెల్లుల్లిని కూడా గ్రైండర్లో వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పావు కేజీ వరకు శనగ నూనె తీసుకొని బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని తర్వాత ఒక పది పదిహేను ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని వాటిని బాగా చిటపటమని వేగనివ్వండి. అలా వేగిన దాంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడి వేసుకుంటే చూస్తున్నారు కదా, కమ్మనైన అల్లం పచ్చడి మనకు రెడీ అవుతుంది. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి.